జై శ్రీరామ్. ప్రశ్న ఏంటంటే, యేసు చనిపోయాడా, చంపబడ్డాడా, తిరిగి లేచాడా, లేవలేదా? ఈ అంశం మీద, ఈ టాపిక్ మీద మనం మాట్లాడుకోవడం జరుగుతుంది. ప్రశ్న ఏంటంటే, యేసు చనిపోయాడా, చంపబడ్డాడా, తిరిగి లేచాడా, లేవలేదా అనే అంశం మీద మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం. అయితే బైబిల్లో ఉన్నటువంటి మంచి వార్తలు, చెడు వార్తలు అవన్నీ కూడా మీ వద్దకు తీసుకురావడం జరుగుతుంది. కనుక వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. యేసు జన్మ గురించి మనం చూసుకున్నట్లయితే, లూకా సువార్త మొదటి అధ్యాయం 34 నుంచి 35 వరకు మనం చూసినట్లయితే, యేసు ఎవరికి జన్మించాడో తెలియనటువంటి పరిస్థితి అక్కడ. ఎందుకంటే అక్కడ పరిశుద్ధాత్మ మరియమ్మను కమ్ముకున్నట్లు రాయబడింది, కానీ ఆ పరిశుద్ధాత్మకంటూ ఒక పేరు అక్కడ రాయబడలేదు. అంచేత యేసు ఎవరికి జన్మించాడో తెలియనటువంటి గందరగోళం అక్కడ ఏర్పడింది. అంతేకాకుండా మత్తయి సువార్త 4 అధ్యాయము 3-6 వచనాల్లో కూడా అపవాదైనటువంటి సాతాను అనబడినటువంటి వాడు యేసు జన్మ గురించి ఇక్కడ మాట్లాడతాడు. నువ్వు దేవుని కుమారుడివేనా అంటే నువ్వు దేవుడికి పుట్టావా అని మొట్టమొదటగా యేసుక్రీస్తు యొక్క జన్మ వృత్తాంతం మీద లేవనెత్తింది అపవాది అని తెలుసుకోవాలి. ఈనాడు మనుషులు కాదు ఇది. క్రీస్తుపూర్వం 2025 సంవత్సరాల కిందటే అపవాది అనబడినటువంటి వాడు యేసుక్రీస్తుని మొట్టమొదటగా ప్రశ్నించాడు. ఏమనంటే, నువ్వు దేవుడికి పుట్టావా, పుడితే నీ తండ్రి పేరేంటి అన్న అంశాన్ని ఎత్తుదామని చూశాడు అక్కడ. కానీ అంచేత యేసుక్రీస్తు దానికి జవాబు ఇయ్యలేదు. జవాబు చెప్పలేనటువంటి పరిస్థితి ఏర్పడింది అక్కడ. తను ఎవరికి జన్మించానన్నది యేసుక్రీస్తు అక్కడ పేరుని మెన్షన్ చేయలేదు. లూకా సువార్త 1:34-5లో కూడా మెన్షన్ చేయలేదు. ఎటువంటి ఆధారాలు లేవు. యేసుక్రీస్తు పలానా వ్యక్తికి జన్మించానని ఒక ఆధారాలు అక్కడ లేవు. అయితే యేసుక్రీస్తు యొక్క చిన్నతనము, బాల్యం చూసుకుంటే తల్లిదండ్రులు విడిచిపెట్టేయడం, దేవాలయాల్లోకి వెళ్ళి పెద్దవాళ్ళని పెద్దరికంగా మాట్లాడడం, తప్పిపోవడం, ఇలాంటివన్నీ మనం చూస్తాం. ఇకపోతే ముందుకెళ్తే ఆయన యొక్క 30 సంవత్సరాలు, ఆయన జీవితము 30 సంవత్సరాలు అజ్ఞాతవాసంలోకి మారు మనసు పొందని జీవితము జీవించాడు ఆయన. యేసుక్రీస్తు 30 సంవత్సరాలు మారు మనసు పొందని అజ్ఞాతవాసం యొక్క జీవితాన్ని గడిపాడు ఆయన. తర్వాత బాప్తిజం తీసుకున్నాడు యేసుక్రీస్తు. తర్వాత 30 సంవత్సరాలు తన జీవితాన్ని వ్యర్థంగా గడిపి ఆ తర్వాత యేసుక్రీస్తు బాప్తిజం తీసుకున్నాడు. మత్తయి సువార్త 3వ అధ్యాయము 13వ వచనం నుంచి 15 వచనం దాకా మనం చూసినట్లయితే 30 సంవత్సరాల అనంతరం వచ్చి అక్కడ యొర్దాను నదిలో బాప్తిజము తీసుకున్నాడు.
ఆ 30 సంవత్సరాలు ఎందుకు బాప్తిజం తీసుకోలేదైనా? 30 సంవత్సరాలు అజ్ఞాతవాసంలో ఎందుకు ఉన్నాడైనా? కారణం ఏంటి? ఏం జరిగింది? ఆలోచించండి. అంతేకాకుండా యేసు బోధలు యూదులకు నచ్చేవి కాదు. అయినప్పటికీ కూడా ఆయన్ని వెంబడించేవారు. అయితే యూదులు రోమా అధికారం నుండి విడుదల పొందాలని అనేకమైన వందల సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నారు. యూదులు రోమా అధికారం కింద కదా వాళ్ళు బానిసలుగా రాజ్యం చేస్తూ ఉన్నారు. వాళ్ళు కొన్ని వందల సంవత్సరాల నుంచి మెస్సే కోసం ఎదురు చూస్తున్నారు. వాళ్ళు సొంతంగా రాజ్యాన్ని స్థాపించుకోవాలని, సొంతంగా రాజ్య పరిపాలన చేయాలని ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి ప్రవచనాలు కూడా ఉన్నాయి. దానియేలు గ్రంథము 2వ అధ్యాయము 44వ వచనం, దానియేలు గ్రంథము 7వ అధ్యాయము 12, 13, 14, మొదటి రాజులు 2వ అధ్యాయము మొదటి వచనం నుంచి 4 వచనాలు కదా. ఇక్కడ ఇవన్నీ మనం చూసినట్లయితే దావీదు కూడా సొలొమోను కూడా ఇదే చెప్పాడు. గనక మెస్సయ్య రావడానికి ఒక గొప్ప సూచన కూడా ఒక ప్రవక్త చూపించాడు. మెస్సయ్య రాకడకు గుర్తుంది. అదేంటంటే జెకర్యా గ్రంథము 9వ అధ్యాయము 9వ వచనంలోని ఈ ప్రవచనము గాడిద మీద కదా, గాడిద మీద మెస్సయ్య వస్తాడని, యెరూషలేములో ప్రవేశిస్తాడని, గాడిద మీద యెరూషలేములో మెస్సయ్య ప్రవేశిస్తాడని, అతడు నీతిపరుడును రాజును యెరూషలేముకని చెప్పి ప్రవచనం ఉంటుందన్నమాట. కనుక యేసు గాడిద మీద రావడము యూదులకి ఈయనే మెస్సయ్య అని అర్థం చేసుకున్నారు. ఎప్పుడైతే జెకర్యా గ్రంథం 9వ అధ్యాయం 9వ వచనంలోని యేసుక్రీస్తు కదా మెస్సి అనేటువంటి వాడు గాడిద మీద వస్తాడని ఒక సూచన ఉంది కనుక యేసుక్రీస్తు గాడిద మీద మత్తయి సువార్త 21వ అధ్యాయము మొదటి వచనం 10 వచనం ప్రకారం మనం చూస్తే యేసుక్రీస్తు గాడిద మీద రావడము, యెరూషలేములో ప్రవేశించడం చూసినటువంటి యూదులు ఈయనే మెస్సయ్య అని చెప్పి వాళ్ళు బలంగా నమ్మారు. వాళ్ళంతా మొత్తం బలంగా నమ్మేశారు. అప్పుడు నమ్మేసేసి ఆయన్ని వెంబడించడం మొదలుపెట్టారు. ఆయన యొక్క బోధ చాలా ప్రభావితమైపోయింది. అయితే ఇస్కరియోతు యూదా అనేటువంటి వాడు ఆయన యొక్క నాయకత్వంలోని యేసుని ప్రశ్నించాడు. ఏమని ప్రశ్నించాడంటే, నీవు మెస్సయ్యవి, నీవే రాజువి గనుక నీవే వచ్చి సింహాసనం ఎక్కి రాజ్య పరిపాలన చేయి, ఈ రోమా సామ్రాజ్య అధికారాన్ని తొలగించని చెప్పి అతన్ని రిక్వెస్ట్ చేయడం జరిగింది ఇస్కరియోతు యూదా. అయితే అందుకు యేసు నిరాకరించాడు.
యేసు నిరాకరించాడు. నా రాజ్యం ఈ లోక సంబంధమైంది కాదు అని ఎప్పుడైతే ఆ మాట అన్నాడో అందుకు యూదులు అర్థం చేసుకున్నారు, ఇతను అబద్ధ ప్రవక్త, మెస్సియా కాదు, మతద్రోహి, దైవద్రోహి అని చెప్పి నేరాలు కదా, నేరాలు మోపారు ఆయన మీద. ఎప్పుడైతే ఇస్కరియోతు యూదా సహకరించమని అన్నప్పుడు, ఎప్పుడైతే ఇస్కరియోతు యూదాకి యేసుక్రీస్తు నేను పరిపాలించను అని చెప్పి నిరాకరించాడో అప్పుడు ఈయన అబద్ధ ప్రవక్త, ఈయన మెస్సియా కాదు, నిజంగా మెస్సియా అయితే ఈ యొక్క జెకర్యా ప్రవచనం ఈయన పట్ల నెరవేరాలి కదా, ఈయన ఏంటి ఎట్లా మాట్లాడుతున్నాడని చెప్పి యూదులంతా మాట్లాడుకోవడం జరిగింది. కనుక యేసుక్రీస్తుని ఒక అబద్ధ ప్రవక్త, మతద్రోహి, దైవద్రోహి, మెస్సియా కాదని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయారు. అప్పుడు తర్వాత కాలంలో ఆయన విడిచిపెట్టేసి చాలామంది వెళ్ళిపోయాడు. అంతేకాకుండా ఆయన మీద తిరగబడడం కూడా జరిగింది. రాళ్లతో కొట్టడానికి ప్రయత్నం చేయడం, చంపడానికి చేయడం, అనేకమైనటువంటి ప్రయత్నాలు అక్కడి నుంచే కొనసాగినాయి. కొనసాగి తర్వాత ఆయన మీద నేరాలు మోపుతున్నారు. ఆయన మీద నేరాలు మోపి ఆయన్ని బంధించి తీసుకుని వెళ్ళినప్పుడు మౌనంగా ఉండి అంగీకరించాడు ఆయన. ఈయన అబద్ధ ప్రవక్త, మతద్రోహి, దైవద్రోహి అని చెప్పి అనేక మంది నానా రకమైనటువంటి కదా నేరాలు మోపుతూ ఉన్నప్పుడు ఆ నేరాలన్నింటిని కూడా తను ఒప్పుకుంటున్నట్టు మౌనంగా ఉంటాడు కనుక మౌనమే అంగీకారం అని చెప్పి అతనికి మరణశిక్ష విధించడం జరుగుతుంది. ఎలాంటి శిక్ష? శిలువ మరణం. మత్తయి సువార్త 27వ అధ్యాయం 32వ వచనం నుంచి 50 వచనాల దాకా మనం చూసినట్లయితే యేసుక్రీస్తుని ఆయన్ని శిలువ మీద చంపడము జరిగింది. కనుక యేసు చనిపోయాడా, చంపబడ్డాడా అని మనం చూసినట్లయితే యేసుక్రీస్తు చంపబడ్డాడు. యేసుక్రీస్తుని చంపినట్లు బైబిల్ ధృవీకరిస్తూ ఉంది, సాక్ష్యం ఇస్తూ ఉంది. కనుక యేసుక్రీస్తుని శిలువ మీద ఆయన్ని బలి తీసుకోవడము జరిగింది. కనుక ఆయన చంపబడ్డాడు. తర్వాత ఆయన భౌతిక దేహాన్ని అతని యొక్క బంధువులకు అప్పగించినప్పుడు ఆయన యొక్క భౌతిక దేహాన్ని సమాధిలో పెట్టారు. సమాధిలో పెట్టినాక తర్వాత ఆయన యేసు లేచాడా, పునరుద్ధం చెందాడా అని మనం చూసినట్లయితే ఆయన మన బైబిల్లోని ఆయన లేచినట్లు ఆధారాలు లేవు.
ఆయన్ని నేరం మోపి ఆయన్ని శిక్షించి శిలువ మీద చనిపోవడం, సమాధులు పెట్టేదాకా సాక్ష్యాధారాలు బైబిల్లో కనిపిస్తూ ఉన్నాయి. ఆయన తిరిగి లేచాడు అనడానికి ఆధారాలు బైబిల్లో లేవు. అదేంటంటే అలాగంటారు, శిష్యులు కనిపించాడు కదా, సైనికులకు కనిపించాడు కదా అని మీరు అడగొచ్చు. శిశువులు కనిపించాడు కదా, మేరీ మరియము సొలోమే కనిపించాడు కదా, సైనికులు కనిపించాడు కదా అని మీరు అనొచ్చు. యేసుక్రీస్తు వాళ్ళకే ఎందుకు కనిపించాలి? సైనికులకే ఎందుకు కనిపించాలి? మత పెద్దలు కనపడవచ్చు కదా, రోమా సైనికులు కనపడవచ్చు కదా, నేరాలు మోపినటువంటి వాళ్ళు కనపడవచ్చు కదా, గవర్నర్ పిలాతుకు కనపడవచ్చు కదా. వాళ్ళకి అందరికీ కనిపించడం మానేసి శిశువులకు మాత్రమే కదా, వీళ్ళకి మాత్రమే కనిపించినట్టుగా సాక్ష్యం ఇస్తే ఎవరు నమ్ముతారు? ఆ ఆధారాలు ఎవరు, ఈ ఆధారాలు ఆ ప్రూఫ్, ఆ ఆధారాలు ఎవరు నమ్ముతారు? ఆ సాక్ష్యాలు ఎవరు వింటారు? ఎవరు కనిపించాలి? ఎవరు కనిపిస్తే నమ్ముతారు? అంచేత మనం బైబిల్ చూసినట్లయితే యేసుక్రీస్తుని గురించి సరైనటువంటి ఆధారాలు, ధృవీకరణలు లేవు, ఎవిడెన్స్ లేవు. ఆయన్ని శిక్షించడం, సమాధులు పెట్టడం ఇవన్నీ ఆధారాలు ఉన్నాయి. కానీ యేసుక్రీస్తు తిరిగి లేచాడు అనడానికి ఆధారాలు లేవు. మీరు అనగొచ్చు, ఆ యొక్క అపోస్తుల పుస్తకంలో మొదట అధ్యాయంలో ఉంది కదండి, ఆయన తిరిగి లేచి దాదాపు 40 దినాలుండి చాలామంది కనిపించాడని రాసింది కదా. ఆయన లోకభక్తుడైన, ఆయన విన్నది రాశాడు, ఆయన విన్నది రాశాడు. ఆయనకి ఎక్కడ కనిపించాడు? ఇందాక అన్నాను కదా, వీడికి మాత్రమే ఎందుకు కనిపించాలి, మిగతా వాళ్ళకి ఎందుకు కనిపించలేదు కదా? మీరు ఆలోచించారు మీరు. కనుక పత్రికలన్నింటిలో కూడా, 4 సువార్తల్లో కూడా, పత్రికలు అన్నిటిలో కూడా తమకు మాత్రమే కనిపించినట్లుగా రాశారు వాళ్ళు. తమకు మాత్రమే రాసినట్టు కనిపించారు, అది పత్రికల్లో రాసుకున్నారు. మనం బైబిల్ని పరిశీలించినట్లయితే అక్కడ యేసుక్రీస్తు భౌతిక దేహాన్ని శిశువులు ఎత్తుకుని పోయారని బైబిల్లో రాసింది. యేసుక్రీస్తు యొక్క భౌతిక దేహాన్ని శిశువులు ఎత్తుకుపోయి ఎక్కడో దాశారని కదా బైబిల్లోనే కనపడుతుంది. నేటికి కూడా ఇదే వాదన ఇస్రాయేల్ దేశంలో ఉంది. ఆయన మెస్సియా కాదు, ఆయన సమాధిని తొలగించి ఆయన శవాన్ని తీసుకుని ఎక్కడ దాచేసి ఆయన తిరిగి లేచాడని అబద్ధ ప్రచారం చేశారని చెప్పి నేటికి కూడా వాదన అక్కడ ఉంది. కనుక అందుకే నేటికి ఇస్రాయేల్ దేశంలో యేసుక్రీస్తు ప్రవక్త కాదు, మెస్సియా కాదు, ఆయన మెస్సియా కాదు అని పూర్తిగా వాదన ఉంది. అందుకే ఆయన అంగీకరించరు. ఆయన ఇస్రాయేల్ దేశంలో యేసుక్రీస్తుని మెస్సియాగా అంగీకరించరు. ఆయన తిరిగి లేచాడంటే ఆయన చనిపోయి క్రీస్తు పూర్వం 2025 సంవత్సరాలు అవుతుంది, ఇప్పుడు ఆయన లేవలేదు, ఆయన మెస్సియా కాదు అని పూర్తిగా ఎవిడెన్స్తో సుద్దాగా, ఆధారాలతో సుద్దాగా ఇశ్రాయేలు ఇప్పటికీ మాట్లాడుతూ ఉంటారు. ఇది ఈనాటి యేసు చనిపోయాడా, చంపబడ్డాడా, తిరిగి లేచాడా, లేవలేదా అని మనం చూసినట్లయితే మనం చాలా విషయాలు మాట్లాడుకున్నాం కదా. యేసుక్రీస్తు చంపబడ్డాడు, ఆయన తిరిగి లేవలేదు, చనిపోయినట్లే ఆధారాలు కనిపిస్తూ ఉన్నాయి కనుక ఆయన లేవలేదు కదా, ఆయన చంపబడ్డాడు, ఆయన మెస్సయ్య కాదు. జై శ్రీరామ్.